హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి మెయిన్గా ఇంకా రాత్రి అయితే అమ్మవారి మెరవనికి అయితే కొంచెం చూసుకొని వచ్చాం కదా. ఇప్పుడైతే దర్శనానికి ఈవినింగ్ బయలుదేరామన్నమాట. ఒక సిక్స్ థర్టీ ఇట్లా మాదిరి బయలుదేరాము. జనాలు రష్ ఎక్కువగా ఉంటారు కదా, ఇంకా పిల్లలు పిలుచుకోపోయేది కాబట్టి కొంచెం లేట్గానే బయలుదేరుతాము. ఇంకా వాళ్ళకంతా చూపించి వాళ్ళకంతా చేసే వరకు వదలరు అనమాట. ఎంత వర్షం పడినా కానీ ఇంకా వదలరు. దర్శనానికి అయితే వెళ్ళాలనేసి బయలుదేరేసాము. మాకైతే దర్శనం ఈసారి అయితే ఫ్రీగా మనస్ఫూర్తిగా చేసుకున్నాం అనమాట. ఇన్నేళ్ళ పైకి ఈసారి అయితే బాగా దర్శనం అయిందన్నమాట. టైం సెన్స్ బాగుంది ఈ రోజు అయితే. ఇన్ని రోజులు అయితే చాలా జనాలు ఎక్కువగా ఉండేటప్పుడు లోకల్ వాళ్ళంతా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయింటారనమాట. మేము కొంచెం త్వరగా వచ్చి ఉంటే ఇంకా జనాలు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది. మేమైతే హ్యాపీగా దర్శనం చేసుకొని ఇంకా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చూసేయండి మొత్తం వీడియో.
మా గౌన్ పైకెత్తుకున్నాడు. రిక్షి ఇట్లా ఇట్లే పోయేది. రామ్మా, బట్టలు మార్చుకుంటా.
ఉండమ్మా.
ఈరోజైతే మాకైతే దర్శనం బాగా జరిగిందనమాట. ఈ పక్కలో ఉండే అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలి. ఆ రోజు అయితే ఫుల్ హంగామా లాగా ఉంటుందని మేమైతే తొందరగానే బయలుదేరామన్నమాట. ఈరోజు అసలు అయితే మాకు అనుకోలేదు, వర్షం పడడం వల్ల జనాలు కొంచెం తక్కువగా ఉన్నారు. మేము ప్రశాంతంగా వెళ్ళి పూజ అయితే చేసుకుని వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే మొక్కనేసి ఇంకా తిరునాళ్ళకైతే వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా పండగే పండుగలాగా ఉంటుంది. అసలు ఎలా ఉంటుందంటే వీళ్ళు పెట్టే ఇదికి అసలు మనుషులు ఒకరికొకరు టచ్ అవ్వకూడదు అనమాట. చిరాకు వస్తుంది వీళ్ళకి. ఒకరినొకరు టచ్ అయినా కానీ వేరే వాళ్ళు కానీ టచ్ కాకూడదు, ఉడుకు అవ్వకూడదు. అంత ఫ్రీగా మెయిన్ రోడ్డు ఉన్నట్లు ఉండాలన్నమాట. ఈ పిల్లలతో చాలా గోల గోలగా ఉంటుంది. ఇకైతే ఇక తిరునాళ్ళకైతే వెళ్ళాలనేసి మెయిన్ కంపల్సరీ మేము ఈవినింగ్ బయలుదేరింది, రష్ తక్కువగా ఉంటారని మేము సిక్స్ థర్టీకి అట్లా బయలుదేరనమాట. ఈరోజు కూడా వాన అయితే మమ్మల్ని వదిలిపెట్టలేదు. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాం. చూడండి ఎంత చిరాకు పడతారంటే డాడీ డాడీ మా ఒకరికొకరికి అవ్వదన్నమాట వీళ్ళకి. ఇంకా మేమైతే తిరునాళ్ళకి బయలుదేరేసాం అనమాట. ఇంకా మా అబ్బాయి ఫస్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఉన్నాడు. ఇదంతా ఏదో అనుకుంటారు. లాస్ట్లో అయితే వాళ్ళైతే జాయింట్ వీల్ జాయింట్ వీల్ ఎక్కాలనుకుంటారు. మేమైతే బాధ అయితే ఎక్కామన్నమాట. అసలు రేసు గుర్రంలో భయం అంటే లోపల భయపడే విధంగా అయితే భయపడ్డారనమాట. మా చిన్న పాప అయితే భయపడలేదు, నేనైతే మా పాప అయితే కొంచెం భయపడ్డాను. కన్నద్దాలు తీసుకుంటారా, వేసుకుంటారా? ఓహో, ఏదమ్మా తిరిగి బాబా
ఇరకాటంగా ఉంది ఇది.
దాంట్లోకి పట్టు.
పదామా?
ఇంకా బాక్స్ నీకు ఇచ్చి తీసి ఇచ్చారా? నేను వేరే బాక్స్ తీసుకుంటా, ఇలాంటిది కాదు వేరే.
వాన ఎక్కువ అవుతుంది, పదాం. అది ఉన్నాయి మూడో నీకే మూడో నువ్వు అటు పెట్టాడా వేరే
అదే రాత్రి.
ఖాళీ.
అడుగుంది రారా.
నాకు అది కావాల.
కాదమ్మా, తీసుకుందాము.
అదా.
రే, అది తీసుకోదురా, అదంటే తీసుకురా.
నేను ఎట్లు నేను ఎట్లున్నా?
మా ఇద్దరు షేర్ చేసుకోండి పాప నువ్వు.
ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి దర్శనం అయిపోతే అయిపోయింది కదా. ఇంకా మొన్న దర్శనానికి అంతే, మొన్న శిరస్కి వర్షంలో తడిచిపోయాము. ఇప్పుడు మెయిన్ దర్శనానికి వచ్చినప్పుడు కూడా తడిచిపోయాను అనమాట. మేమైతే బయలుదేరేసాం ఇంకా. అంతే అండి ఈ వీడియో.